యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ పట్టణ కేంద్రంలోని అమ్మానాన్న ఆశ్రమాన్ని సందర్శించారు ప్రముఖ సినీ హాస్యనటులు బాబు మోహన్. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ ఆశ్రమంలో అనాథలకు ఏర్పాటు చేసిన సౌకర్యాలు చాలా గొప్పగా ఉన్నాయని, ఆశ్రమంలో సేవతో పాటు భక్తి భావం కూడా చాలా బాగా ఉంది అన్నారు. ఈ ఆశ్రమంలో 600 మందికి భోజన సౌకర్యం ఏర్పాటు చేయడంతో పాటు వారికి ఆశ్రమ నిర్వాహకులు చేస్తున్న సేవలు చాలా గొప్పవని అన్నారు. పవన్ బాబు మోహన్ ట్రస్ట్ నిన్న మా కుమారుడి పేరు మీద ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ ట్రస్ట్ ద్వారా ఆర్థికంగా వెనుకబడ్డ వర్గాలకు, నిరుపేదలకు, నిరుద్యోగ యువతకు విద్యా వైద్యంతో పాటు ఆర్థిక సహాయం అందించడం జరుగుతుందని అన్నారు. మా కుమారుడు రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగిందని, యువత తప్పిదాల వల్ల చాలా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని ప్రతి ఒక్కరూ ఆత్మ పరిశీలన చేసుకుని వాహనాలు నడపాలని కోరారు. అమ్మా నాన్న ఆశ్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులు గట్టు శంకర్కి అభినందన తెలిపారు.
వ్యాప్తం येन చరాచరం యోగం తస్మై శ్రీ గురవే శ్రీమద్జగద్గురు వాగర్ధ విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి పాదయజ్ఞం తన్వానావగ్నం పురుషం వశం ప్రోక్షన్న యత్పురుషం విదదః కతిదా వికల్పయన్నామకం కిమస్య కౌభావూరుపాదా ఉచ్యతే బ్రాహ్మణోऽస్య ముఖమాస్తి కృత్వా వివదన్యదాస్తే పురస్తాద్యముదాయహారా శక్రప్రవిద్వాన్ ప్రతిష్టతస్ర తమేవ విద్వాన్ హృదయ భవతి నాణ్యపంథా విద్యతే అనాయ. దేవతస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. శ్రీమతి
ఇది డైనింగ్ హాలు. ఇదేమో ఆఫీస్ పర్పస్ లాగా 12 సంవత్సరాలు ఈ మాతృమూర్తి.
ఏం పేరు సార్? నేను తెలుసా నీకు? ఏం పేరు? ఏం పేరు? ఏ పేరు?
పట్టవా?
చాలా సంతోషం.
పట్టవా? ఏది పట్టవు?
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మా నాన్న ఒక పక్క మానవ సేవ, ఒక పక్క మాధవ సేవ. లెఫ్ట్ సైడ్ మానవ సేవ, రైట్ సైడ్ మాధవ సేవ. తమ్ముడు శంకర్ తమ్ముడు, శంకర్ తమ్ముడు మిస్సెస్, కుమారుడు శ్యామ్, శ్రావణి కదా. వీళ్ళ మనసుతో చేయాలి ఏదైనా, మనసుతో చేస్తున్న సేవ ఇది, చిన్నది కాదు. నేను చాలా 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 చూశాను చిన్నప్పటి నుండి కూడా. నేను ఇలాంటి వాళ్లకు సేవలు చేసిన వారిని ఎందుకో నాకు తెలియదు. ఇలాంటి వాళ్ళని చూడగానే నేను చలించేవాడిని. వాళ్ళ కోసం ఏదో కొంత నా చిన్నప్పటి నుండి చేస్తూ చేస్తూనే వచ్చాను. కానీ ఇక్కడికి ఎందుకో రావాలనిపించింది నాకు. నిన్న నేను ఒక ట్రస్ట్ పెట్టాను. మా బాబు చనిపోయినప్పుడే పెట్టాలనుకున్నాను, కానీ అప్పుడు నేను పదవిలో ఉండటం వల్ల మళ్ళీ నానా రకాల నానా అర్థాలు తీస్తారని, ముందు ఎప్పుడు చెడ్డ ఆలోచనలే వస్తాయి కదా ఏదైనా మనం మంచి చేయాలనుకున్నప్పుడు ఎదుటోళ్ళకి, బురద రాసే వాళ్ళకి. కనుక వద్దులే ఇప్పుడు తర్వాత చేద్దాం తర్వాత చేద్దాం అనుకుంటూ వచ్చాను. టక్కున నాకు చిన్న గ్యాప్, కొంచెం అనారోగ్యం కావటం, ఆ బీజేపీ ప్రచారం అటు ఇటు పోయి నేను కొంచెం ఇబ్బంది పాలయ్యాను. బ్యాక్ పెయిన్ అని కొద్దిగా అసలు ఏది లేకుండా ఒక 6 నెలలు రెస్ట్ తీసుకుందాం అనుకున్నా. అనుకోని ఆ దాంట్లోంచే పుట్టింది మా బాబు పవన్ బాబు మోహన్ చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టాలనుకున్నాము. ఇది ఎప్పుడో అనుకున్నాం, కానీ 50 ఏళ్ళ క్రితం అనుకున్నది నిన్న జరిగింది. అంటే 1 మంత్ అయిందనుకోండి ట్రస్ట్ రిజిస్టర్ అయ్యి నిన్న లాంచింగ్ చేశాను. ఎందుకో నిన్న ఇక్కడికి రావాలనిపించింది. అంటే వెంటనే ఆ పనులు ఉన్నాయి కానీ అవన్నీ పక్కన పెట్టి ఇక్కడికి రావాలి చూడాలనుకున్నాను. కానీ ఇక్కడ శంకర్ను చూసిన తర్వాత వారి కుటుంబాన్ని, వారి మిసెస్ను, బాబును చూశాక చాలా సంతోషమైందండి. ఎందుకంటే వాళ్ళు ఇంతన్నా స్వార్థం ఉంటుందండి.
ఒక్క అనువంతన్నా ఉంటుంది. కానీ అనువంతన్నా స్వార్థం లేకుండా ఇంతమందికి 650 మందికి భోజన సదుపాయాలను సమకూరుస్తూనే మళ్ళీ మాధవ సేవ కోసం ఇంత పెద్ద టెంపుల్, అందులో ఇక్కడ ఎక్కడైతే గుడిసెలేసి ఫస్ట్ అనాథలను పెట్టారో, అనాథలు కాదు వాళ్ళు, శివయ్య రూపంలో వచ్చిన మనకు అనాథలుగా కనిపించిన వాళ్ళు. ఎందుకంటే దేవుళ్ళు ఎవరికి ప్రత్యక్షమైనా కూడా వెంకటేశ్వర స్వామి గారికి కనిపించిన కష్టాల్లో ఉన్న వారికి, పేదవారికి, ఇలాంటి అడుక్కునే వాళ్ళకే కనిపించారు దేవుళ్ళు తప్ప బాగా బంగారం పెట్టుకొని ఓహో బ్రహ్మాండంగా తయారైపోయి పట్టు వస్త్రాలు కట్టుకున్న వాళ్ళకు కనపడలే దేవుళ్ళు. వెంకటేశ్వర స్వామి గారు కూడా కక్కడు అనే ఒక తాగుబోతుకు కనిపించారు. అలా ఎవరినైతే అనాథలని రోడ్ల మట్టి పాపము ఆ మట్టిలో పడ్డది, ఆ పెంటలో పడ్డది తినుకుంటూ ఉన్న వాళ్లకు ఆశ్రయమైనటువంటి ప్లేసులో శివయ్య ఆలయం కట్టడం అనేది, ఆ తలంపు రావడం అనేది మనం అనుకుంటే రాదు, మనుషులు అనుకుంటే ఏది జరగదు. అక్కడ సంకల్పం ఓకే ఇది అంటేనే అది అయింది. ఈ సమృద్ధిగా ఇక్కడ దేవుని ఆజ్ఞతో జరుగుతున్న సేవ ఇది. పవిత్రమైన మనసుతో, పవిత్రమైన తలంపుతో వాళ్ళు చేస్తున్న సేవ. దీనికి అందించే వాళ్ళంతా, సహకారం అందించే వాళ్ళందరుగా కూడా దైవ ప్రేరితంతోనే జరుగుతున్న ఇది. ఈ డొనేషన్స్ ఇచ్చేవాళ్ళు కానీ, ఇచ్చిన డొనేషన్ను సక్రమమైన పద్ధతులు నడిపేవాళ్ళు కానీ, ఇక్కడ సేవలు అందించడానికి వచ్చిన వాళ్ళు కానీ, వీళ్ళంతగా కూడా దైవ సంకల్పంతోనే పనిచేస్తున్నట్లు లెక్క. నేను నిజంగా కూడా అసలు వస్తానని అనుకోలేదు. విరాహత్ గారు మా ఫ్రెండు, నాకు 30 సంవత్సరాల నుంచి స్నేహితుడు, ప్రెస్ లీడర్, ఇప్పుడు స్టేట్ ప్రెసిడెంట్. అన్న మనం అక్కడికి పోవాల్సిందే అన్నాడు. పోదంపా అన్నా. అంటే నాకు చూడాలి వీళ్ళని, వాళ్ళ దర్శనం చేసుకోవాలని రాసి పెట్టింది నాకు, అందుకనే దర్శనం కలిగింది. అందరూ శివయ్య రూపంలో వరుస కూర్చొని ఉన్నారు. వాళ్ళకేం తెలియదు అనుకోవడానికి వీలేదు, వాళ్ళకి అన్నీ తెలుసు కానీ చెప్పరు. దేవుళ్ళు మాట్లాడరు కదా, కనిపిస్తారు, మాయమవుతారు. ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క శివయ్య కూర్చొని ఉన్నారు అక్కడ. కనుక ఏ రూపంలో ఉన్నా, శివయ్య రూపంలో ఉన్నా, రామయ్య రూపంలో ఉన్నా, విష్ణన్న రూపంలో ఉన్నా దేవుడు ఒక్కడే.